Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే బియ్యపిండి సగ్గుబియ్యం vadiyalu కాకుండా ఇలా కార్న్ఫ్లోర్తో vadiyalu చేసుకోండి. ఇవి వడియాల్లాగే కాకుండా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా పప్పు కానీ పప్పుచారు కానీ చేసుకున్నప్పుడు ఈ వడియాలను సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వడియాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. కాస్త దలసరిగా ఉండే ప్యాన్ తీసుకుని మీరు ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి అనుకుంటున్నారో అదే కప్ తోటి వాటర్ ఇచ్చి ఐదు కప్పుల దాకా తీసుకోండి. ఏ వడియాల కన్నా వాటర్ కొలత ఉడికించే విధానం కరెక్ట్గా తెలిస్తే ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా వడియాలు అనేవి పర్ఫెక్ట్గా పెడతారు. చూశారు కదా, అదే కప్ తోటి ఐదు కప్పుల దాకా వాటర్ అనేది తీసుకుని పక్కకు పెడుతున్నా. ఇంకొక బౌల్లోకి అదే కప్ తోటి ఒక కప్పు నిండా మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ని అయితే తీసుకుంటున్నా. ఇలా వేసుకున్నాక ఒక కప్పు నిండా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా పిండినంతటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా లమ్స్ లేకుండా కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు దాకా వాటర్ అనేది వేసుకోండి. ఇలా పిండి కలుపుకోవడానికి రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఎసర్లో అయితే ఐదు కప్పులు వేసుకున్నా. ఓవరాల్గా ఈ రెసిపీకి ఏడు కప్పుల దాకా వాటర్ అనేది పట్టింది. చూసారు కదా, పిండిని బాగా కలుపుకున్నాం కదా. ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఉప్పు వేసుకోండి. వడియాలకి ఎప్పుడైనా కూడా ఉప్పు తగ్గించే వేసుకోవాలి. vadiyalu ఎండిన తర్వాత ఉప్పు తేలుతాయనే విషయం గుర్తుపెట్టుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి ప్లేస్లో నేనైతే కనుక రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నా. మీరు కావాలి అంటే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, వాటర్ అయితే బాయిల్ అయింది కదా. పిండిని అడుగు నుంచి ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పిండి వేసుకునేటప్పుడు కంటిన్యూషన్గా కలుపుతా కుక్ చేసుకోండి. మొక్కజొన్న పిండి కదండి, మనకి అడిగంటేసినట్టుగా అయిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసి పసుపు అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోండి. పసుపు అనేది కంప్లీట్గా ఆప్షనలే, కాకపోతే కొంచెం vadiyalu అనేవి కలర్ఫుల్గా ఉంటాయి. చూశారు కదా, పసుపు అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఏ వడియాల కన్నా పిండి కనుక సరిగ్గా ఉడకకపోతే vadiyalu ఎండిన తర్వాత బ్రేక్ అయిపోయినట్టుగా అయిపోతాయి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుకుంటా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే మనకి కాస్త దగ్గర పడిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మరి కాస్త థిక్నెస్ అయితే వస్తుంది. మొక్కజొన్న పిండి కదండి, తోడికిపోయినట్టుగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఎంత క్వాంటిటీలో పెట్టాలి అనుకుంటున్నారో అంత బౌల్లోకి అయితే తీసేసుకోండి. మిగిలిన దాని మీద మూత పెట్టేసుకోండి. ఇలా స్పూన్ తోటి పెట్టారంటే కనుక చిన్న చిన్నగా వడియాలా వస్తాయి. అదే మీరు గరిటెతో పెట్టుకున్నారంటే కాస్త పెద్ద సైజు vadiyalu వస్తాయి. ఇలా కాస్త స్పూన్ తోటి చిన్న చిన్నగా పెట్టుకున్నారంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా గ్రౌండ్ నట్స్ వేసి ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
ఒకవేళ మీకు ఇలా చిన్న చిన్నవి వద్దు అనుకుంటే కనుక రెగ్యులర్గా మీరు పెట్టుకునే వడియాల్లో కూడా పెట్టేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా మొత్తం పిండినంతటిని కూడా వడియాలైతే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కంప్లీట్గా ఎండలో ఒక రెండు రోజుల పాటు పూర్తిగా ఎండనివ్వండి. చూడండి, రెండు రోజుల తర్వాత వడియాలు అనేవి చక్కగా డ్రై అయిపోయినాయి. నేనైతే క్లాత్ మీద పెట్టానండి, కాటన్ క్లాత్ మీద. క్లాత్ మీద పెట్టితే వడియాలను ఇలా వెనక్కి తిప్పేసుకోండి. ఎండిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకోండి. స్ప్రింకిల్ చేసిన వెంటనే తీయద్దు, కొద్దిసేపు వదిలేసి తర్వాత తీశారు అంటే క్లాత్ నుంచి వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఇలా తీసుకోవడం కష్టంగా ఉంది అంటే కనుక ప్లాస్టిక్ షీట్లో అయినా మీరు పెట్టుకోవచ్చు. అయితే కాటన్ క్లాత్ అయితే మంచిదని చెప్పి నేను కాటన్ క్లాత్ మీద పెట్టేశాను. చూసారు కదా, ఇలా వాటర్ వేసి కొద్దిసేపు వదిలిన తర్వాత క్లాత్ నుంచి వడియాలు ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా మొత్తం క్లాత్ మీద మనం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసి కొద్దిసేపు వదిలేసిన తర్వాత వడియాలు అనేవి తీసారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కార్న్ఫ్లోర్ వడియాలైతే ఈ విధంగా మొత్తం క్లాత్ నుంచి తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఈ వడియాలను మరొక రోజు ఎండలో పెట్టారు అంటే కనుక సంవత్సరమైనా కూడా ఈ వడియాలు అనేవి పాడవు. వడియాలు ఎప్పుడైనా కూడా ఎండలో రెండు నుంచి మూడు రోజుల పాటు పూర్తిగా ఎండనివ్వాలి. అలా ఎండితేనే సంవత్సరం పొడుగునా పాడవకుండా ఉంటాయి. చూడండి, వడియాలు బాగా ఎండితే ఇలా గలగల సౌండ్ వస్తాయి. ఇప్పుడైతే ఈ వడియాలను అయితే వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాలను వేస్తే వెంటనే వేగిపోతాయండి. చాలా క్విక్గా కూడా వేగిపోతాయి. చూసారు కదా, వేడి వేడి ఆయిల్లో వేయగానే ఎంత బాగా వేగిపోయినాయో కదా. ఇలా వేగిన తర్వాత స్ట్రైనర్లోకి ఈ వడియాలను అయితే తీసేసుకొని ఒక్క సెకండ్ పాటు పక్కకు పెట్టేసి టిష్యూ పేపర్లో వేసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. మిగిలిన వడియాలను కూడా తీసేసి ఇలా ఒక సెకండ్ ఉంచిన తర్వాత పేపర్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా గ్రౌండ్ నట్స్ వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వడియాల్లో గ్రౌండ్ నట్స్ వేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఇస్తే మట్టుకు చాలా ఇష్టంగా తినేస్తారు. గ్రౌండ్ నట్స్ కూడా వేగిపోయినాయిగా పక్కకు తీస్తున్నా. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకున్నా. ఇది కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే మనం వడియాలను అయితే సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసేటప్పుడు మనం వేయించుకున్న కార్న్ఫ్లోర్ vadiyalu వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ వేయించుకున్న గ్రౌండ్ నట్స్ని కూడా వేసేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నారు అంటే పిల్లలకి వడియాల్లా కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు. ఒకవేళ మీరు వడియాల్లాగే సర్వ్ చేయాలి అనుకుంటే ఈ గ్రౌండ్ నట్స్ని కరివేపాకుని స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. గ్రౌండ్ నట్స్ అది వేయించుకున్నాం కదా. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కార్న్ఫ్లోర్ vadiyalu అయితే రెడీ అయిపోయినాయి. కార్న్ఫ్లోర్ vadiyalu తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చేసింది కదా, అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కార్న్ఫ్లోర్ వడియాలను ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.